హాయ్ ఫ్రెండ్స్, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ చాలా టేస్టీగా ఉండే కాకరకాయ వెల్ వెల్లుల్లి కారం పౌడర్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అసలు చేదు అనేది ఉండదు. నేను రెడీ చేసి పెట్టేశాను. అదిగోండి. ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే వేరుశనగ పప్పులు. అవి ఆయిల్ లేకుండా డ్రైగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేయించుకుని అవి కూడా తీసుకోవాలి. దానికి తగ్గట్ట వెల్లుల్లి వెల్లుల్లిపాయలు కూడా తీసుకుంటాము. వెల్లుల్లిపాయలు కాస్త ఒక రెండు పాయలు వెల్లుల్లిపాయలు వేస్తాము, తీసుకోవాలండి. దాంట్లోకి ఉప్పు, కళ్ళుప్పు అయితే బాగుంటుంది, కళ్ళుప్పుతో పొడి బాగుంటుంది. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ వెల్లుల్లిపాయ, జీలకర్ర పచ్చివే వేసుకోవాలి. ఎండుమిర్చి, తర్వాత పప్పులు ఉన్నాయి కదా, అవి మాత్రం వేయించి వేయాలి. తర్వాత నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. అది దాంట్లో కాస్త ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి కదా, ఆయిల్ ఎక్కువ తీసుకుని అలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి బాగా. అవి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. గ్రీనిష్లో ఉండిపోయిందంటే అవి నలిపేటప్పుడు నలగవండి. అవి పొడి అవ్వాలి కాబట్టి నలగాలి కదా, గోల్డెన్ కలర్లో రావాలి. తీసి అది పక్కన పెట్టేసుకుని అదే నూనెలో కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకు కూడా సేమ్ అలానే వేయించుకొని తీసి పక్కన పెట్టి కాస్త చల్లారాక వాటిని బాగా మెదపాలన్నమాట. బాగా మెదిపితే పౌడర్లా అయిపోతుంది. అది మెదిపేటప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బాగా మెదిపేసుకోవాలండి. అలా చెయ్యి అంతా ఆయిలీగా ఉన్నట్టుంది కదా, అవి డీప్ ఫ్రై వల్ల ఆయిలీగా ఉంది. కానీ ఈ పౌడర్ వేసాక ఆ ఆయిల్ అంతా ఆ పౌడర్కి అది పట్టుకొని పొడి పొడిగా వచ్చేస్తుంది. అన్నంలో కూడా కలవడానికి.
పౌడర్ రెడీ అయిపోయినట్టేనండి. ఇది బాగా మిక్స్ చేసేసుకుంటే పొడిగా పొడి పొడిగా వస్తుంది. పౌడర్ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసుకుని డైలీ రెగ్యులర్గా వాడుకోవచ్చు. డబ్బాలో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ ఉంటుందండి. ఇంకెక్కువ రోజులు కూడా ఉండొచ్చు, ఉంటుంది. ఈ పౌడర్ చాలా టేస్ట్గా ఉంటుందండి. అందరూ ట్రై చేసి చూడండి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.